అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఇప్పటికే కొంతమంది నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఆ లిస్టులోకి ఇద్దరు ఎంపీలు కూడా చేరబోతున్నారు. రాజ్యసభ సభ్యుడు మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. వైసీపీకి రిజైన్ చేసిన తర్వాత టీడీపీలో చేరే అవకాశం ఉంది. మరోవైపు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యాపారవేత్త రాజ్యసభ సభ్యుడు Beeda Masthan Rao కూడా వైసీపీని వీడనున్నారు. ఆయన కూడా పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. మోపిదేవి వెంకటరమణ, Beeda Masthan Rao ఢిల్లీలో ఉన్నారు. ఇవాళ ఎంపీ పదవులకు ఇద్దరు నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇవాళ పార్టీకి ఎంపీ పదవులకు రాజీనామా చేయనున్నారు ఇద్దరు వైసీపీ ఎంపీలు. Mopidevi Venkataramana, Beeda Masthan Rao Rajya Sabha chairman appointment తీసుకున్నారు. మధ్యాహ్నం 12:30 గంటలకు ఎంపీలకు అపాయింట్మెంట్ ఇచ్చారు రాజ్యసభ చైర్మన్. రాజ్యసభ చైర్మన్ను కలిసి రాజీనామా ఇవ్వనున్నారు ఇద్దరు వైసీపీ ఎంపీలు. నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు మోపిదేవి, Beeda Masthan Rao. ప్రస్తుతం ఏపీకి ఉన్న రాజ్యసభ సభ్యులంతా వైసీపీలోనే ఉన్నారు. రాజ్యసభ మాజీ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ పదవీ కాలం ముగిసిన తర్వాత ఏపీ నుంచి రాజ్యసభలో ప్రాతినిధ్యం ఉంటే వైసీపీనే. ఆ పార్టీకి రాజ్యసభలో 11 మంది సభ్యులున్నారు. అందులో 2026 జూన్ నాటికి నలుగురు పెద్దల పదవీ కాలం పూర్తవుతుంది. అందులో మోపిదేవి, పిల్లి సుభాష్ చంద్రబోస్, అయోధ్య రామిరెడ్డి ఉన్నారు. 2028 జూన్ నాటికి మరో నలుగురి పదవీ కాలం పూర్తవుతుంది. అందులో విజయసాయిరెడ్డి, ఆర్ కృష్ణయ్య, నిరంజన్ రెడ్డి, Beeda Masthan Rao ఉన్నారు. ఏప్రిల్ 2030 నాటికి ముగ్గురు వైసీపీ రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ చేస్తారు. అందులో వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్ల బాబురావు ఉన్నారు. ప్రస్తుతం పార్టీ నుంచి వెళ్లిపోయే వాళ్లు వెళ్లిపోగా 2029 నాటికి వైసీపీకి రాజ్యసభలో ఒక్క స్థానమే మిగిలి ఉండే అవకాశం కనిపిస్తోంది. వైవి సుబ్బారెడ్డి మినహా మిగిలిన 10 స్థానాలు కూటమి పార్టీ చేతుల్లోనే ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. వైసీపీ రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ చేసినా, పార్టీలు మారినా ఆ స్థానాలు తిరిగి వైసీపీకి దక్కే ఛాన్స్ లేదు. అలాగే వైసీపీకి అసెంబ్లీలో కేవలం 11 మంది సభ్యుల సంఖ్యాబలం మాత్రమే ఉంది. అంటే ఈ 5 ఏళ్లలో వైసీపీకి పోయే సీట్లే తప్ప వచ్చే సీట్లు లేవని చెప్పాలి.
4 దశాబ్దాల టీడీపీకి తొలిసారి రాజ్యసభలో ప్రాతినిధ్యం లేదు. దీన్ని సీరియస్గా తీసుకున్న టీడీపీ ప్రతిపక్ష పార్టీ తరపున ఎంపికైన సభ్యులను రాజీనామా చేయిస్తోంది. ఆ తర్వాత పార్టీలోకి చేర్చుకుని రాజ్యసభకు పంపేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. కనకమేడల రవీంద్ర కుమార్ పదవీకాలం 2024 ఏప్రిల్లో ముగిసింది. అప్పటి నుంచి టీడీపీ తరపున రాజ్యసభలో సభ్యులే లేరు. వ్యక్తిగత కారణాలతోనే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారని చెప్పారు Beeda Masthan Rao. ఈ మేరకు చైర్మన్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నామన్నారు.
2 సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్నటువంటి విషయం మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయం. కానీ నా వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు మధ్యాహ్నం 12:30 మా గౌరవ రాజ్యసభ చైర్మన్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ ధన్కర్ గారికి నా రాజీనామా పత్రాన్ని రాజ్యసభ సభ్యత్వానికి ఇవ్వడం జరగబోతూ ఉంది. తదనుగుణంగా చైర్మన్ గారి యొక్క అపాయింట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది కేవలం నా వ్యక్తిగత కారణాల వల్ల నేను రాజ్యసభకి రాజీనామా చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను.